Hello my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ నేను ఊరు వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్స్ అన్నీ తప్పకుండా ఫాలో అవుతున్నారని అనుకుంటున్నాను. ఫాలో అయితే కనుక కమెంట్ సెక్షన్లో ఫాలోయింగ్ అని అయితే మెసేజ్ పెట్టండి, ఓకేనా? నేనైతే మీ అందరి కమెంట్స్ చూస్తాను, తప్పకుండా కమెంట్కి రిప్లై కూడా ఇస్తాను, ఓకేనా? ఇది వచ్చేసరికి
మా అన్న కొడుకు బర్త్డే వచ్చేసరికి సాటర్డే అయిందండి. అండ్ then పండగ వచ్చేసరికి అంటే ఇప్పుడు మోదకొండమ్మవారి పండగ అనమాట. ఊరు గ్రామ దేవత ఉంటారు కదా, మా మాడుగులకైతే మోదకొండమ్మవారు అనమాట. మోదకొండమ్మవారు అయితే చాలా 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 ప్రత్యేకత అండి. చాలా ప్రత్యేకమైన అమ్మవారు అనమాట. నేను వచ్చేసరికి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము, మా పెద్దక్క వాళ్ళ ఇంటికి. నేను, చిన్నక్క, అలాగే మా చిన్నమ్మ అందరం కలిసి Lighting చూడ్డానికి అయితే వెళ్ళామండి. తిరునాళ్ళు అలాగే ఈ పండగలు ఉంటే కనుక Lighting అయితే చాలా బాగా పెడతారు కదా. అలాగే ఈ ఇయర్ కూడా అంటే ఈ రెండు వేల ఇరవై ఆరులో కూడా మోదకొండమ్మవారి పండగకి ఇలా Lighting అనేది పెట్టారండి. సో మీ అందరితో షేర్ చేసుకుందాం అనిపించింది. ఎలాగో ఆ టైంకి నేను అక్కడే ఉన్నాను కాబట్టి కుదిరినప్పుడు వెళ్తానండి పండగకి, కుదరకపోతే కనుక స్కిప్ అయిపోతూ ఉంటుంది. చూసారా Lighting ఎంత బాగుందో, నాకైతే అసలు భలే నచ్చింది. వినాయకుడితో ఇలా కూడా పెట్టారు, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి స్టార్టింగ్ ఆర్చ్ అన్నట్టు. అలా ముందరకెళ్తే దుకాణాలన్నీ కూడా ఉంటాయన్నమాట. అంటే చిన్న చిన్న షాపులు ఉంటాయి కదా, చిన్న బడ్డీలాగా వేసుకుంటారు. అంటే పండగలకి అలాగే అంటే ఇప్పుడు గ్రామ దేవతల పండగలకి ఇలా వేస్తారండి. ఎందుకంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క టైంలో జరుగుతాయన్నమాట. అంటే పలానా టైం అని ఉంటుంది, సో ఆ టైంలోనే జరుపుతారనమాట పండగలైతే. అమావాస్య ముందని, లేదంటే పలానా ఆషాఢ మాసంలో అని, లేదంటే శ్రావణ మాసంలో పలానా రోజని, పలానా రోజు అనేది పెట్టుకుంటారనమాట. మా ఊరు మోదకొండమ్మవారి పండగ అయితే ఎప్పుడు ఎప్పుడైనా కూడా మంగళవారం ప్రత్యేకత అనమాట. సో మంగళవారమే పెడతారు, పలానా రోజు అని ఉంటుందన్నమాట. సో ఆ ఆ రోజునే పెడతారనమాట పండగ అనేది. ముందు నెల రోజుల ముందు ప్రతిష్ట అనేది ఉంటుంది. మీకు ఆల్రెడీ ముందు వ్లాగ్లో చూసినా కనుక తెలిసి ఉండుండొచ్చు. అంటే నేను అమ్మవారు పాదాల దగ్గర గుడికైతే వెళ్ళాను. దాన్ని అయితే మేము సతకం పట్టు అని అంటామన్నమాట. ఇదైతే మెయిన్ టెంపుల్ ఉంటుంది, అది వచ్చేసరికి నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను. అసలు నిజంగా అమ్మవారు ఉన్న టెంపుల్ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ముందు బ్లాగ్లో పెట్టింది మాత్రం పాదాల దగ్గరికి వెళ్ళామన్నమాట. పాదాల దగ్గర కొలువు ఉంటుంది అన్న అంటారనమాట. అండ్ then ఇంకొక గుడి మెయిన్ టెంపుల్ కూడా ఇంకొకటి ఉంటుంది అనమాట. అలా రెండు గుళ్ళు ఉంటాయి. అండ్ then చూసారా పద్మనాభ స్వామి ఇలా ఈ Lighting పెట్టారు. తర్వాత అటువైపు ఆర్చెస్ పెట్టారు, ఇటువైపు ఆర్చీలు పెట్టారు. ఎందుకంటే నాలుగు దిక్కుల నుంచి వస్తారనమాట. ఇది వచ్చేసరికి మెయిన్ జంక్షన్, అంటే ఇది బస్ స్టాప్ అనమాట. బస్ స్టాప్, హల్వా షాపులు అన్నీ కూడా ఇవన్నీ హల్వా షాపులేనండి. ఇటు అటు మొత్తం హల్వా షాపులే. మీతో మాట్లాడుతూ మొత్తం Lighting అంతా చూపించాను. నాలుగు సందుల్లో కూడా Lighting అనేది ఇట్లా చాలా బాగుంటుందండి Lighting అయితే. ఇంకా వీడియోస్లో కంటే బయట చూస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. అసలు ఈ ఆర్చ్ అయితే హైలైట్ అండి, చాలా బాగుంది. ఫర్ the first time ఇలాంటి ఆర్చ్ అయితే పెట్టారు. నేను మా మావయ్య భార్య, తర్వాత ఇదిగోండి ముందెళ్తుంది చిన్నమ్మ, అలాగే ఇక్కడ మా అక్క అనమాట. అసలు పండగ రోజు అయితే ఇది ముందు రోజు అనమాట, సోమవారం అనమాట. సోమవారం వెళ్ళి చూసాము Lighting అంతా. ఎందుకంటే అసలు పండుగ వచ్చేసరికి ట్యూస్డే, ఆ నెక్స్ట్ డేనే అసలు పండగ అనమాట, మోదకొండమ్మ వారి పండగ. కానీ ఆ రోజైతే జనాలు జనాలు ఉంటారండి. సో అంత క్లియర్గా నీట్గా చూడలేము. అందుకని చెప్పేసి డిన్నర్ చేసేసి నైన్ థర్టీ నైట్ నైన్ థర్టీకి మేమైతే Lighting చూడడానికి వెళ్ళాము. నైట్ టైం అయితే మంచిగా Lighting అనేది క్లియర్గా తెలుస్తుంది కదా. అది మార్నింగ్స్ అంటే Lighting ఆన్ చేయరండి. ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ చీకటి పడిన తర్వాత మాత్రం Lighting అనేది ఆన్ చేస్తారు. ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ పండగకి వస్తారండి మా మోదకొండమ్మ వారి పండుగ. మేము ఇప్పుడు నడుస్తున్న ఈ వీధి వచ్చేసరికి ఒక స్కూల్ ఉంటుందండి. అదిగో చూపిస్తున్నాను కదా, Saint Ann's English medium school అని. ఇది వచ్చేసరికి చాలా మంచి స్కూల్ అండి, క్రిస్టియన్ స్కూల్ అనమాట. చాలా బాగా చెప్తారు. అలాగే శివయ్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయండి. అండ్ then ఇక్కడ వచ్చేసరికి Lighting చాలా బాగుందండి. అదే మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇది బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. రావిచెట్టు జంక్షన్ అని ఒకటి ఉంటుంది. ఆ జంక్షన్ నుంచి ఇలా రావచ్చు. యాక్చువల్గా నాలుగు గొంతుల్లో నుంచి వెళ్ళొచ్చు అనమాట. అంటే నాలుగు సందులు ఉంటాయి, నాలుగు సందుల్లో నుంచి వెళ్ళొచ్చు. ఒకటి ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఇది ఒక రోడ్డు. అలాగే ఇంకొక రోడ్డు వచ్చేసరికి ఇంకోటి ఉంటుంది అనమాట. ఇందాకలా స్టార్టింగ్లో చూపించాను కదా, అదొక రోడ్డు. అలాగే ఇంకొక రోడ్డు ఉంటుంది. అలా మూడు నాలుగు రోడ్లు అనేవి ఉంటాయి అన్నమాట. కామన్ ప్లేస్ వచ్చేసరికి మధ్యలో ఒక రోడ్డు ఉంటుంది. అండ్ then అక్కడ దాకా ఒక రకం Lighting పెట్టారు. అండ్ then ఇక్కడ నుంచి ఇంకొక Lighting అనమాట. ఇలాగ డివైడ్ డివైడ్ చేసి అసలు డిఫరెంట్ డిఫరెంట్గా లైటింగ్స్ అయితే పెట్టారండి. ఈ ఇయర్ అయితే ఎక్కువగా ఈ సీరియల్ బల్బ్స్ ఉన్నాయి కదా, ఈ చిన్న బల్బ్స్ ఇవే ఎక్కువ యూజ్ చేశారండి. ఇవే ఎక్కువ యూజ్ చేసి మంచిగా Lighting అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది. ముందు రోజు కూడా అంటే ఇప్పుడు మంగళవారం తిరునాళ్ళు కదా, అదే మంగళవారం మోదకొండమ్మ వారి పండగ కదా. ముందు రోజు సోమవారం అందరూ చుట్టాలంతా భోజనాలు చేసేసి ఇలాగ రోడ్ల మీద ప్రోగ్రామ్స్ అవి అవుతాయి. ప్రోగ్రామ్స్ కూడా ఊరంతా కూడా చాలా చాలా ప్లేసెస్లో అవుతాయండి. ఆ ఊరంతా కూడా ఒక్కొక్క ప్లేస్లో అట్లా పెడతారనమాట. అండ్ then మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసరికి అమ్మవారి పాదాలు అనమాట. ఇదిగోండి అమ్మవారి ఫోటో అయితే ఇదనమాట. ఆ మెయిన్ అమ్మవారి టెంపుల్ కూడా వేరే ఉంది. ఇది వచ్చేసరికి టెంపుల్ బ్యాక్ సైడ్ చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఏదో సంథింగ్ గొడవ అవుతుందండి. అండ్ then ఇక్కడ చూస్తున్నారు కదండి డ్యాన్స్ ప్రోగ్రామ్స్, అలాగే జబర్దస్త్ ఆర్టిస్టులు వస్తారు, ఆ తర్వాత సినిమా యాంకర్స్ వస్తారు, చాలామంది వస్తారనమాట. చాలా బాగా జరుగుతుంది. అక్కడ చూస్తున్నారా మాడుగుల మోదకొండమ్మ వారి అట్లా ఉందన్నమాట. అక్కడైతే చూసారు కదా వైట్ కలర్ దాని మీద లెటర్స్ రాసి ఉన్నాయి. అండ్ then ఇక్కడ వచ్చేసరికి నా గోదావరి గట్టు మీద సాంగ్ పాట డ్యాన్స్ అనుకుంటా, ఎందుకంటే నేను పాట పెట్టలేదు మళ్ళీ కాపీరైట్స్ పడతాయని. అదే అండి ఆ స్టెప్ చూస్తే దాన్ని బట్టి అర్థమవుతుంది కదా మీకు. గోదావరి గట్టు మీద రామసిల్కావే సాంగ్ ఉంది కదా సంక్రాంతికి వస్తున్నాంలో పాట, ఆ పాటనండి. చిన్నగా క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. ఇలా డ్యాన్స్ బేబీ డ్యాన్స్లని అలా ఉంటా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నేను మండే నైట్ అంతవరకే షూట్ చేశాను. ఆ తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయి డిన్నర్ చేసే వచ్చాము కాబట్టి బయటికి ఇంకా ఇంటికి వెళ్ళిపోయి ఒక టెన్ మినిట్స్ నిలబడి చూశానేమో అంతే. అక్క మేము అందరం చాలామంది ఉన్నాము, అందరం కలిసి వచ్చామన్నమాట. ఈ శారీ వచ్చేసరికి మా ఆడబిడ్డ నాకు పెట్టారండి రీసెంట్గా. మా ఆడపడుచు అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క నాకు ఈ శారీ అయితే పెట్టారు. సో నేను ఈ శారీ అయితే కుట్టించుకున్నాను అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి బోట్ నెక్ అయితే పెట్టించుకున్నాను. ఇంకెప్పుడైనా నా వ్లాగ్స్ అవి చూస్తూ ఉండండి, రొటీన్గా ఫాలో అవుతూ ఉంటే ఏదో ఒక రోజు ఈ శారీ గురించి కూడా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే అట్ ప్రెజెంట్ ఆ శారీ అయితే నా దగ్గర లేదనమాట, హైదరాబాద్లో లేదు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే వదిలేసాను. తిని వచ్చేసరికి మా రెండో మేనమామ బాబు అండి, ఆ బాబు పాప అనమాట. వాళ్ళకైతే వాళ్ళు వచ్చారు అందరూ. మనకు యాక్చువల్గా రిలేటివ్స్ అంతా వస్తారండి ఊర్లో. ఊర్లో తిరునాళ్ళు కాబట్టి, ఊర్లో పండగ కాబట్టి ఆబ్వియస్లీ రిలేటివ్స్ అంతా వస్తారు. ఇక్కడ నాకైతే స్వెట్టింగ్ మామూలుగా లేదు, ఎందుకంటే మన సైడ్ కొంచెం అంటే వైజాగ్ సైడ్ హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది కదా. సో నాకైతే బాగా స్వెట్ వచ్చేదండి ఊర్లో ఉన్న రోజులు. యాక్చువల్గా ఈ వీడియో అయితే ఇంకొక వన్ మినిట్ ఉంటుంది. ఆ తర్వాత నేనైతే స్టాప్ చేసి నెక్స్ట్ వీడియో కింద అంటే నెక్స్ట్ వ్లాగ్ కింద ఇంకో రోజు అయితే పెడతాను. ఇక్కడ మా అక్క వాళ్ళ పాప అండి, అలాగే అమ్మ అయితే జడ వేస్తున్నారు, ఆ అమ్మ జడ వేస్తున్నారు. తర్వాత పెద్దమ్మ వచ్చేసరికి అక్కడ వంటకు సంబంధించి ఏదో చూసుకుంటున్నారనమాట. సో పెద్దమ్మతో మాట్లాడుకుంటా అమ్మ ఇక్కడైతే జడ వేస్తున్నారు. మా బృందా వచ్చేసరికి ఇదిగోండి మా పెద్దమ్మ ఇక్కడ పులిహోర కలుపుతున్నారనమాట. సో అదే చెప్తున్నాను కదా, ఇద్దరు మాట్లాడుకు. దీని కంటిన్యూషన్ బ్లాగ్ నెక్స్ట్ వస్తుందండి. ఓకేనా, ఉంటాను, బాయ్.